Hi hello, this is Manjusri. Welcome back to Manjusri collection. Manjusri collections ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్, ట్రెండ్ అయిన కలెక్షన్ ఆల్రెడీ. చాలా బాగుంది శారీ మొత్తం. ఇలా కలంకారీ పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్ తోటి చాలా బాగుంది. శారీ చూపించకుండా పళ్ళు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది శారీ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు చూడండి ఎంత బాగుందో. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు శారీలో బార్డరు ఇలా ఉంటుంది. బార్డర్లో వీవింగ్ బార్డర్లో డీర్స్ ఇచ్చాడు సెల్ఫ్ డిజైన్తో, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. ఈ పీసెస్ మన దగ్గర ఫిఫ్టీ శారీస్ కలెక్షన్ ఉందండి మన దగ్గర. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు సొంతం చేసుకోండి. Okay, thank you, bye. ఇదెంత? ఇది మొత్తం చెప్పాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందా?
Eleven
eleven ninety nine రూపాయలు. హాయ్ అండి, hello, this is Manjusri. Welcome back to Manjusri collection. Manjusri collections red collection చూపిస్తున్నాను కదా, ఇది ఒక వెరైటీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. శారీ వచ్చేసి మనకి ఫుల్ మొత్తం శారీ మొత్తం స్మాల్ బూటీస్తో బిగ్ బూటీస్తో చాలా అందంగా ఉందండి శారీ. ఇది వచ్చేసి బార్డర్, కంప్లీట్ గా బార్డర్ అనేది ఇలా ఉంటుందండి. మీకు బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. దీనికి బ్లౌజ్ ఫుల్ కంప్లీట్ గా బూటీస్తో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు. అదే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు శారీ. ఇది fourteen hundred free sorry fourteen fourteen ninety nine. ఈ వీడియో మళ్ళా ఎక్కడనే పెట్టేసేసిన, నాకేటో అయిపోయింది.
thousand ninety nine.
Thousand ninety nine చీన ముందు చెప్పొచ్చు కదా సౌందర్య. నేను ఒక సౌందర్య అనుకుంటుండొచ్చు. ఏ బోక నాకే నా బాధ నాకుంటే నువ్వు ఒకటి.
Hi hello, this is Manjusri. Welcome back to Manjusri collection. Manjusri collections red sari collection చూపిస్తున్నాను కదా, ఇదో వెరైటీ శారీ అండి. ప్యూర్ సిల్క్ శారీలో బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ గా బిగ్ బంచెస్ అండ్ స్మాల్ బూటీస్ తో చాలా అందంగా ఉంది శారీ. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో కంప్లీట్ గా మనకి బూటీస్ తో వస్తుందండి. ఇది ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eleven ninety nine free shipping అండి. Eleven ninety nine free shipping. Interest ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. Okay, thank you. ఈ వీడియోలో నా ఫేస్ నీ దిక్కు చూస్తుంది, ఎందుకంటే నేను లెవెన్ నైన్టీ నైన్ చెప్పి నీ మొహం చూసిన
స్టాప్ చేసినావు మళ్ళీ?
అంటే ఇంకా కంటిన్యూ అవుతుంది కానీ అవ్వని పర్లేదు, స్టాప్ ఏం చేయలే. కాకపోతే ఏంటంటే తీసిన మళ్ళీ లెవెన్ నైన్టీ నైన్ అని నీ మొహం చూసిన. ఇందులో ఏమైనా ఓపెన్ చేసినవి ఉన్నాయా?
ఓపెన్ లేదు.
ఇదో ఓపెన్ ఏం లేవా? ఇక నేనే ఒక శారీ తీసుకోవాలని పెట్టాను లేకపోతే. అరే రమకి ఇంకా చీర ఆర్డర్ ఎంత నువ్వు? టూ పోరా? ఎందుకు అట్లా చేస్తావు, అట్లా ఇయ్యకు.
లేక
ఇవి ఫోటోలు పెట్టాలి కదా మరి.
తీయలేదు ఇంకా నేను వీడియోస్.
చాలా బాగున్నాయి. నీకు ఎంత పడ్డాయి చెప్పివి?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అయితే జిఎస్టీ సిక్స్టీ.
అయితే ఉండు, రమక్క ఫోన్ చేసి ఈ వీడియో.